హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి అరటికాయ ఫ్రై. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి సాంబార్కైనా లేదంటే రసంలో సైడ్ డిష్గా చాలా బాగుంటాయి అన్నమాట. చాలా ఈజీగానే ఫ్రై చేసుకోవచ్చు. ముందుగా అరటికాయని తీసుకోవాలి. అరటికాయని తీసుకొని పైన చెక్కు మొత్తం తీసేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడాను కట్ చేసుకోవాలి. కొంచెం మందంగానే ఉండాలి. ఈ విధంగా కట్ చేసి కొంచెం సాల్ట్ వేసిన వాటర్లో వేసేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు శనగపిండి, ఒక్క స్పూను బియ్యపిండిని తీసుకోవాలి. దీనిలో తగినంత సాల్ట్ని వేసుకోవాలి. పసుపు, కారం కూడాను మనకి తగినట్టు వేసుకోవాలి. మనం కారం చూసుకొని కారం వేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా వేసి అంత కూడాను ఒకసారి కలుపుకోవాలి. పిండి అంత కూడాను ఈ విధంగా కలుపుకున్నాక కొంచెం కరివేపాకును తీసుకుని వేసేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడాను వేసుకున్న తర్వాతను నిమ్మరసం వేసుకోవాలి. కొంచెం ఒక కొంచెం హాఫ్ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకొని కొంచెం కొంచెం నీరు వేసుకొని పిండిని కలుపుకోవాలి. నిమ్మరసం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా పిండి అంతా కూడాను బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని తీసేసుకొని ఈ పిండిలో అంతా కూడాను పట్టించుకోవాలి. రెండు వైపులు కూడాను పిండి బాగా పట్టించి సైడ్కి తీసుకోవాలి. అన్నీ కూడాను ఈ విధంగానే పట్టించుకొని ఒక పది నిమిషాల వరకు సైడ్కి ఉంచుకోవాలి. పది నిమిషాలు సైడ్కి ఉంచుకుంటే మనకి పిండికి బాగా ఈ ముక్కలకి బాగా అంతా పెట్టి బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక రెండు లేదా మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడైన తర్వాతను కొంచెం కొంచెంగా ఒక్కొక్క ముక్కను తీసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసేసుకుంటే పిండి అనేది ముక్కకు పట్టకుండాను అంత కూడాను విడిపోతుంది అనమాట. కొంచెం కొంచెం వేసి ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అయ్యి బాగుంటాయి. ఒక రెండు నిమిషాల తర్వాత వీటిని రెండో వైపు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కలు అనేవి కొంచెం కలర్ మారాలి. ఈ విధంగా కొంచెం కలర్ మారితేనే బాగుంటాయి అన్నమాట. లోపల కూడా బాగా ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుంది.
అన్నీ కూడాను ఈ విధంగా కొంచెం కలర్ రావాలి. ఈ విధంగా కలర్ వచ్చేటప్పుడు వీటిని తీసేసుకోవాలి. వీటిని అన్నీ కూడాను తీసేసుకోవాలి. మిగిలిన కూడాను అదే ఆయిల్లో, ఆయిల్ అనేది సరిపోతుంది, అదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడాను అరటికాయలని ఫ్రై చేసుకుని తీసుకుంటే మనకి రసంలోకైనా లేదంటే సాంబార్కైనా సైడ్ డిష్గా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నీ కూడాను ఫ్రై చేసుకుని తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.